ఓ పేద ప్రజలారా, మీరు చదువుకున్నాక మీ మెదడుకు ఎంత శక్తి వస్తుందంటే ఊహ కందనంత, మాటల్లో చెప్పలేనంత. తెలంగాణ పాట పార్టీ రాష్ట్ర కమాండర్ machcherla Naxalite Venkatareddy Telangana ప్రజల మెదడు శక్తి గురించి వివరిస్తాడు. వినండి, కనండి, నేర్చుకోండి, అప్పుడే మీలో ఎక్కడ లేని చైతన్యం వస్తుంది. ప్రతికూల ఆలోచనలు మీ శక్తిని దొంగిలిస్తున్నాయా? మీ లక్ష్యాలను మీరే శకిస్తున్నారా? అయితే మీ మెదడును శత్రువు నుండి మీ యొక్క అత్యంత శక్తివంతమైన ఆయుధంగా మార్చే సైంటిఫిక్ ఫార్ములా గురించి తెలుసుకోండి. మీ మెదడును ఒక అభేద్యమైన కోటగా మార్చే సైంటిఫిక్ బ్లూ ప్రింట్ ఇది మీ ఆలోచనల సింహాసనంపై మిమ్మల్ని కూర్చోబెడుతుంది.
గుర్తుంచుకోండి, మీ మెదడు ఒక రాయి కాదు, అది మీరు జయించగల ఒక సామ్రాజ్యం. ఈ ప్రక్రియనే సైన్సు న్యూరోప్లాస్టిసిటీ అంటుంది. మీరు మీ ఆలోచనలతో మీ మెదడులో రహదారులను నిర్మిస్తారు. మీరు నిరంతరం ఓటమి గురించి ఆలోచిస్తే మీరు ఓటమికి దారి తీసే హైవేను నిర్మిస్తారు. అదే మీరు విజయం, శక్తి మరియు సార్వభౌమాధికారం గురించి ఆలోచిస్తే అప్పుడు కొత్త సామ్రాజ్యం వైపు రహదారులను నిర్మించడం ప్రారంభిస్తారు. మీరు ఈ శక్తివంతమైన ఆలోచనలు చేసినప్పుడు మీ మెదడు మీకోసం పనిచేసే ఒక రసాయన సైన్యాన్ని విడుదల చేస్తుంది. డోపమైన్ మీ విజయదాహానికి ఇంధనం, సెరటోనిన్ మీ భావోద్వేగ స్థిరత్వానికి కవచం, ఎండార్ఫిన్లు పోరాటంలో నొప్పిని తట్టుకునే శక్తి. ఇప్పుడు మీ మెదడును మీకు అనుకూలంగా చేస్తుంది.